గౌరవ శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు పుట్టపల్లి గ్రామంలో ఈ రోడ్ ఏదైతే ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉందో అటువంటి రోడ్డుని మరమ్మతు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రోడ్డుపై విపరీతంగా ఈ హెవీ వెహికల్స్ తిరగడం వల్ల ఈ యొక్క రోడ్డు నిత్యం గుంతలు పడి వచ్చిపోయే వాహనదారులకు, మోటార్ సైకిల్, టూ వీలర్ వాళ్ళకు, ఫోర్ వీలర్ కారు వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క రైల్వే రోడ్ ఏదైతుందో ఇది ఆర్అండ్బి మధ్యలో, రైల్వే డిపార్ట్మెంట్ మధ్యలో వాళ్ళ సమన్వయ లోపంతో ఈ పరిస్థితి రావడం జరుగుతుంది. తొందరగా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద ఒక చర్య తీసుకొని ఆర్అండ్బి శాఖకు అప్పగిస్తే వాళ్ళు ఈ రోడ్ని చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎమ్మెల్యే గారి సహకారంతో ఆర్ఎంబి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ తోటి సపరేట్ ఈ రోడ్డుకి నిధులు పెట్టించి ఈ రోడ్ని శాశ్వతంగా ఈ సమస్య లేకుండా నిర్మించడానికి ప్రయత్నం చేయడానికి వస్తుంది. కాబట్టి ఇటువంటి చర్యకు తప్పకుండా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు త్వరగా స్పందించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలని, త్వరగా ఇక్కడున్న రైతులకు కానీ వివిధ గ్రామాల నుంచి పోతున్న ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని కోరడం.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు కౌకుంట్ల రైల్వే స్టేషన్ అంటే పుట్టపల్లి గ్రామ పరిధిలోని ఈ రోడ్డు మొత్తం కూడా గుంతలమయమై చాలా ప్రమాదాలకు దారితీస్తుంది అని చెప్పని మా ఎమ్మెల్యే గారి చొరవతోన ఈరోజు ఈ రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోడ్డు గురించి గతంలో ఎన్నిసార్లు కూడా మేము ఈ రోడ్డు నష్టం చేసే అంటే నష్టం ఎట్లయితుందనే వారి వ్యక్తుల దగ్గరికి కూడా ప్రశ్నిస్తే వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేదు. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రజలందరూ చెప్పిన విధంగా ఈ రోడ్డు వెంబడి ఏదైతే అత్యధిక లోడు వెహికల్స్ పోతున్నాయి కాబట్టి ఆ లోడ్ వెహికల్స్కు ఈ రోడ్ అంతా డ్యామేజ్ అవుతుంది, వేసినట్లలో కూడా రోడ్డు జరిగిపోతుంది. దీన్ని పూర్తి స్థాయిలో మరమ్మతు చేస్తేనే ఈ రోడ్డు బాగవుతుంది. పూర్తి స్థాయిలో మరమ్మతు చేయాలంటే మొట్టమొదలు ఈ రోడ్డు కెపాసిటీని మించిన వెహికల్స్ ఇక్కడ బంద్ కావాలి. రోడ్డు కెపాసిటీకి మించిన వెహికల్స్ ఇటువైపు రావడం వల్ల ఈ రోడ్డు తరచూ డ్యామేజ్ అయ్యి ప్రమాదాలకు దారితీస్తుంది. ఇది ఈ రోడ్డును ఆర్అండ్బి శాఖ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము దీన్ని మొత్తము మరమ్మతు చేస్తాము, శాశ్వత నిర్మాణం రోడ్డు నిర్మాణం చేస్తామని ఆర్అండ్బి శాఖ అధికారులు చెప్తున్నారు. రైల్వే అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్డును రైల్వే అధికారులన్నా రిపేర్ చేయాలి, లేదా సంబంధిత ఆర్అండ్బి శాఖ కన్నా కేటాయిస్తే వాళ్ళన దీన్ని మరమ్మతు చేసి దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూపిస్తారు, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూస్తారు. మరీ ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ పక్కనే ఉన్న Godowns, private godowns, F C I godowns ఈ రెండింటికి వచ్చే వాహనాల ద్వారా కూడా ఈ రోడ్డు చాలా డ్యామేజ్ అవుతుంది. వారు కూడా ఇది అత్యధిక లోడు వెహికల్స్ను ఇటువైపు తీసుకురాకుండా అటువైపు మహబూబ్నగర్ నుంచి అన్న వచ్చి గోడౌన్స్కు చేర్చే విధంగా వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఈ రోడ్డు వెంబడి దాదాపు ఒక ముప్పై నలభై గ్రామాల ప్రజలు ఈ రోడ్డు వెంబడి నిరంతరం ప్రయాణం చేస్తుంటారు. వారందరూ కూడా ఏ చిన్నపాటి వర్షం పడ్డా ఎక్కడ గుంత ఉంది తెలియక చాలా మంది కింద పడి ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి వారు ఎఫ్సిఐ గోడౌన్స్ వాళ్ళన్నా చొరవ చూపించి వాళ్ళ ద్వారా రోడ్డు డ్యామేజ్ అవుతుంది కాబట్టి వాళ్ళన్న శాశ్వతం పరిష్కారం చేయాలి. లేదా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళన్నా ఈ ఆర్ఎన్బికి ఈ రోడ్డుని ఇచ్చేస్తే వాళ్ళన్న మేము ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే గారికి చెప్పి ఎమ్మెల్యే గారి ద్వారానన్నా మేము చేపిస్తాం. ఇమీడియట్గా రైల్వే డిపార్ట్మెంట్ అయినా స్పందించాలి, గోడౌన్స్ వారన్నా స్పందించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మొత్తం లేచిపోయేటట్టుంది ఇది.
కారణం కాకపోతే రోజు రోడ్డు డ్యామేజ్ కావడానికి ముఖ్య కారణం ఈ హెవీ లోడ్ లారీలు వెళ్ళడం వల్ల. మరియు అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు ఆర్అండ్బి రోడ్ని క్లే క్లోజ్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం మేజర్గా ఉంది.
పంపిస్తా పంపిస్తా.
ఆ రోడ్డు ఓపెన్ గేట్ ఓపెన్ చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. వాస్తవంగా ఈ రైల్వే వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు, ఆర్అండ్బి వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు.
రెండు కలిపి
సో ఇది ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ చిప్పేయడం జరుగుతుంది.
కౌకుంట్ల మండల పరిధిలోని పుట్టపల్లి గ్రామానికి సంబంధించి రెండు గ్రామాల మధ్యలో గతంలో పది సంవత్సరాల క్రితం ఒక ప్రైవేట్ గోడౌన్స్ ఏర్పడి ఏదైతే ఆర్అండ్బి రోడ్ అయితే ఉందో ఆ రో రోడ్డుకు అడ్డంగా ఉన్న గేట్ నెంబర్ ఎనభైని పూర్తిగా మూసేసి ఆర్అండ్బి రోడ్ను కంప్లీట్గా బంద్ చేసి రాకపోకలు నిలిపివేసి ఒక రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఆల్టర్నేట్ రోడ్డు వాళ్ళ పరిధిలో ఆల్టర్నేట్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది.
నువ్వైతే ఇచ్చినాడు కదా నెంబర్ తీసుకున్నావు. ఒకసారి ట్రై చేసి కొంచెంసేపు ఉండి ఇంకా ట్రై చేసి అని కలిస్తే సరిపోయి కలవకుంటే నేను చేపిస్తాను. సరే
కానీ గత పది సంవత్సరాల నుండి ఈ రోజు వరకు కూడా రైల్వే శాఖ వాళ్ళు ఎటువంటి దీనిపైన చర్యలు తీసుకోకుండా గాలికి వదిలేసిండ్రు. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఎఫ్సిఐ గోడం వాళ్ళు, తర్వాత క్రషర్ వాళ్ళు ఈ హెవీ లోడ్ దీనివల్ల తీసుకోవడం వల్ల ఇది పూర్తిగా డ్యామేజ్ అయింది.
కావాలి కావాలి తేవాలి మొత్తం ఆడికిడికి వదిలేయాలి గుంతలు చెప్పినా కదా అశోక్ చెప్పినా.
ప్రతి సంవత్సరము దీనిపైన మొరం వేయడమో లేకపోతే మట్టి వేయడమో ఏదో ప్రైవేట్ వ్యక్తులు దాన్ని చేసుకుంటూ వెళ్తున్నాము.
కాకపోతే ఇప్పుడు కాకపోతే దాంట్లో కొంచెం ట్వంటీ ఎంఎం కలుపుకొని రావాలి.
ప్రస్తుతం కూడా చాలా పరిస్థితి రోజు రోజుకు మారిపోయింది. ఒక అంబులెన్స్ పోయే పరిస్థితి కూడా లేదు, ఒక మా మామూలు వాహనదారుడు బైక్ పోయే పరిస్థితి కూడా లేదు, యాక్సిడెంట్లు అయ్యే పరిస్థితి ఉంది.
ట్వంటీ ఎంఎం కలిపితేనే కూర్చుంటుంది. అశోక్ చెప్తే నీకు చెప్పమను.
చాలా ఇబ్బంది పరిస్థితులు ఉంది.
నువ్వు పోయి ఆడ ఏమన్నా చూడమని రాజుకి చెప్పేసి ఉంటాడు కదా సార్, ఒకసారి చూసి చూపించమని.
ఇప్పటికైనా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్అండ్బి వాళ్ళు ఇద్దరు సమన్వయం పరుచుకొని ఈ రోడ్డుకు శాశ్వత పరిష్కారం చూపించాలని మేము ఆశిస్తున్నాం.
నాలుగైదు ట్రిప్పులు అవుతుంది ఎన్ని అవుతుంది చూసి మొత్తానికి
ఈ సందర్భంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని వాళ్ళకు సంబంధం లేకుండా ఈ రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు చేపట్టేందుకు వారికి మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, అదేవిధంగా కౌకుంట్ల మండల ప్రజల తరపు నుంచి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నుంచి కౌకుంట్ల గేట్ నుంచి పుట్టపల్లి గేట్ వరకు గత కొన్ని సంవత్సరాల నుంచి రోడ్డు దుర్భరమైన పరిస్థితిలో ఉంది. ఎఫ్సిఐ గోడౌన్స్ అనుకోవచ్చు, హెవీ వెహికల్స్ వల్ల రోడ్డు ప్రతి సంవత్సరము గుంతలమయంగా మారి చాలాసార్లు ప్రతి సంవత్సరము ప్రమాదాల బారిన చాలామంది పడతా ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి ఇప్పుడు చెప్పిన మన ఆ, అధికారులు కానీ మన ఉన్న నాయకులు కానీ ఎన్నోసార్లు are and department వాళ్ళకి కానీ రైల్వే వాళ్ళకి కానీ చెప్పినా కూడా ఆ సమన్వయ లోపం వల్ల జరగలేకపోయింది. ఎన్నోసార్లు దృష్టి తీసుకోవడం వల్ల ఇమ్మీడియట్గా ఒక రెండు మూడు రోజులు లేదా వన్ మంత్ ముందర మేము దృష్టికి తీసుకుపోవడం వల్ల ఈరోజు నాయకులు స్పందించి వెంటనే స్పందించి తాత్కాలికంగా మరమ్మతులు చేయడము చాలా సంతోషము. అలాగే మన దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం పుట్టపల్లి గ్రామం తరపున.
ఈరోజు మా ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆదేశానుసారము ఈరోజు మాకు పుట్టపల్లి పాత గేటు కా నుంచి కౌకుంట్ల గేటు వరకు ఎనభై ఒక గే ఎనభై గేటు మాకు బంద్ చేయడమే ముఖ్య కారణము. అది బంద్ చేసి నరకం నరకంలాగా ఉంది. రైతులకు పోవడానికి బాట లేదు. దీనికి వెళ్ళి ఎంతోమంది కింద పడి దెబ్బలై యాక్సిడెంట్లు అయిన తాళాలు ఉన్నాయి, తాళ్ళు ఇరగొట్టుకుని ఊళ్ళోనే ఉండరు.
ఏం మట్టి వస్తుండ్రా?
అటువంటిది కూడా స్పందన లేదు. రైల్వేలు ఏమంటున్నారంటే మాకు ఈ ఆర్ఎండ్బి రోడ్డు వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదంటారు, రైల్వే మాకు సంబంధం లేదు. మాకు ఆ గేట్ను క్లోజ్ చేస్తే, ఓపెన్ చేస్తే మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. దీంతో పాటు డెబ్బై తొమ్మిది గేటు కూడా బంద్ చేస్తే ఇంకా మాకు ఇబ్బందులు అయితే అవతలకి ఇవతలకి మాకు లింకు బంద్ అయిపోతుంది. కానీ దయచేసి రైతుల విషయంలో దృష్టిలో పెట్టుకొని జనాలకు ఇబ్బంది కాకుండా దీని మీద తగు చర్యలు తీసుకోవాలని.
సార్ వచ్చిండా?